హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో నుండి బైపాస్లో ఉన్నాం మనం. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా అతను చేసినటువంటి అభివృద్ధిలో ఒక గుడి. ఆ గుడి ఏదంటే అమ్మవారి గుడి. చూడండి, ఓం శక్తి అమ్మవారి గుడి. తను ప్రతిష్ఠ చేసే చేసింది అతను. ఇక్కడ భక్తుల మాటల్లో తెలుసుకుందాం, రండి పోదాం.
శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి
మేము మదనపల్లిలో బైపాస్ రోడ్ పుంగనూరు నుంచి పుంగనూరు రోడ్లో నుండి వస్తున్నాము. గుడిలో ఓం శక్తి గుడి గుడి దగ్గరికి వచ్చాము. మా షాజహాన్ గారు ఎమ్మెల్యే ఎక్స్ అతను చేసిన అభివృద్ధి గురించి మేము తెలుసుకోవడానికి వచ్చినాము. రెండు మాటల్లో గుడి పూజారు కావచ్చు, గుడిలో ఉండే భక్తులు కావచ్చు, వాళ్ళు అడిగి తెలుసుకుంటాం.
ఓం శక్తి పరాశక్తి తిరు గురువడి శరణం, తిరువడి శరణం. మేము గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఓం శక్తి మాలలు వేస్తున్నాము. పుంగనూరుకి మా పలమనేరు, చిత్తూరు ఇలా పోయి వేసుకొని వస్తా ఉన్నాము. మాకు ఇబ్బందిగా ఉన్నింది. మళ్ళా పూర్వ ముందు అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, షాజహాన్ బాషా అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము పోయి అడిగినాము అన్నని. అన్న సరే చూస్తామన్నారు. మళ్ళీ మా పూజకు కూడా మేము ఇంటికి ఆహ్వానించినాము. అన్న వచ్చారు, పూజ అంతా చూసి సరే మాకు మేము స్థలం కావాలన్నా, ఎక్కడైనా మాకు గుడి కావాలా అని మేము అడిగితే సరే అమ్మా చూస్తానని చెప్పి వచ్చారు. వెంటనే చూసిన వచ్చిన వెంటనే మళ్ళీ ఇక్కడ స్థలం ఉంది బైపాస్ రోడ్లో, చూడండి అమ్మా మీకు అనుకూలంగా ఉంటే ఇస్తాము, నేను చే చేపించిస్తాను అన్నారు, చేస్తాను అన్నారు. సరే చే వచ్చి చూసాము, మాకు కూడా అనుకూలంగా ఉంది, బాబా గుడి కూడా ఉంది కాబట్టి సరేలే అన్నగారు చేసి ఇవ్వండి అంటే చేసి ఇచ్చారు. అప్పుడు ఇదంతా బండలు బండలుగా ఉన్నింది. మేము ఒక పది మంది సభ్యులుగా ఉండి అమృతవల్లి అనే ఆమె ఆధ్వర్యంలో మేము ఈ గుడిని అంతా అక్క ముందుండి మాకు ఇస్తే మేము చే డెవలప్మెంట్ చేసుకుంటాము అని చెప్పారు అమృతవల్లి అక్క. కాబట్టి అక్క సరే అని చెప్పారు. అప్పటి నుండి ఇచ్చినప్పటి నుండి కొంచెం కొంచెంగా మేము డెవలప్మెంట్ చేసుకుంటున్నాము. ఇప్పటి వరకు పది సంవత్సరాలుగా ఇక్కడే మాలలు ఇరుముళ్ళు అంతా కట్టి మేల్మరువత్తూరు గుడికి పోయి వస్తున్నాము. ఇక్కడ మదనపల్లి బైపాస్ రోడ్లో ఈ మందిరం నిర్మించాలనుకుంటున్నాము. దాతలు కూడా అందరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఎవరు వీలైతే వాళ్ళు సహాయం చేస్తూ ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం. మా అన్నగారు కూడా మళ్ళీ వస్తే ఖచ్చితంగా మా అన్న చేస్తాడని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ స్థలము అడిగిన వెంటనే స్పందించి ఇచ్చినందుకు మేము ఎప్పటికీ కృతజ్ఞతగా ఉంటాము. అందుకని ఈసారి వచ్చినా కూడా అన్న మళ్ళీ కూడా మాకు చేస్తాడని ఆ నమ్మకం మాకుంది. చేయాలని కోరుకుంటున్నాము. ఓం శక్తి పరాశక్తి. కొంచెం
ఓం శక్తి ఆది పరాశక్తి. బైపాస్ రోడ్లో, పుంగనూరు రోడ్లో ఓం శక్తి మందిరానికి సంబంధించి పది సంవత్సరాల నుంచి ఇక్కడే మాలలు వేస్తూ చెల్లిస్తూ ఉన్నాము. ఈ స్థలం ఇవ్వడానికి ఎక్స్ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు మాకు చూపించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క మహిళా సభ్యులు ఎక్కువగా పాల్గొని పాల్గొని ఇక్కడనే ఇరుముళ్ళు చెల్లిస్తున్నారు మాలలు వేసి. మరువు మరువత్తూరు కూడాను ప్రతి సంవత్సరము రెండు నెలలుగా ఇక్కడ మాలలు వేసి మలబత్తూరుకి వెళ్తున్నాము, మాలలు ఇరుముళ్ళు చెల్లిస్తున్నాము. ఇప్పుడు ఎక్స్ ఎం ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు మళ్ళీ వస్తే మా గుడిని ఎంతో డెవలప్ చేస్తారని మేము కోరుకుంటున్నాము.
Thank you thank you అమ్మా. అందరూ మీ సహకారం మాకు బాగుంది. ఇదే విధంగా అందరూ సహకారం ఇస్తూ మా షాజహాన్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేయండి. ఆ తర్వాత మీ గుడి ఎంత కావాల్సినంటే అంత మీ గుడి పూర్తి నిర్మాణం చేయించగల బాధ్యత మేము తీసుకుంటాం. మీకు కావాల్సినటువంటి మెటీరియల్ కావచ్చు, ఇసుకలో కావచ్చు, ఇటుకలో కావచ్చు, నా వంతు సహాయం నేను ఏమి చేయగలుగుతానో అది నేను చేసిస్తా. ఏమి చేయగలను అది నా వంతు సహకారంతో నేను ఇస్తా మీకు. మా అన్న సహకారం ఎంత ఉంటుందో దాంట్లో కొంతవరకైనా నా సహకారం ఉంటుంది. ఈ గుడి పరంగా నేను కావాలంటే నా తరపున ఇసుక అనేది రెండు ట్రిప్పర్లు నేను ఫ్రీగా ఇస్తా మీకు. మీరు గుడి డెవలప్మెంట్ చేసుకోండి.
ఎప్పుడన్నా పోయి అడగని దేనికి కానీ కాదనడు అన్న చెప్పి అన్నగారు.
దేనికి కానీ నేనైనా నా వంతు సహకారం ఈ గుడి నిర్మాణానికి నేను చేయగలిగేటువంటి రెండు లోన్లు ఇసుక టిప్పర్లు మీకు నేను ఫ్రీగా సహాయం చేస్తా. మా అన్న ఆధ్వర్యంలో నేను చేస్తున్నా. Thank you.
ఓం శక్తి పరాశక్తి. ఇది మదనపల్లి బైపాస్ రోడ్లో ఓం శక్తి గుడి. యాక్చువల్గా ఇక్కడ మాకు గుడి లేకుండా మేము పుంగనూరులో చిత్తూరుకి వెళ్ళి మాలలు వేసుకుంటా ఉన్నాము. అప్పుడు అక్కడ ఎక్స్ఎమ్మెల్యే షాజహాన్ సార్ వచ్చి చూసి, ఇంటికి వచ్చి ఇంట్లో పూజ పెట్టినప్పుడు వచ్చి చూసి, సరే అని మీకు నేను గుడి శాంక్షన్ చేస్తాను అని చెప్పి ఇక్కడ బైపాస్ రూట్లో స్థలం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడే ఇక్కడే మదనపల్లిలో వాళ్ళందరూ ఇక్కడే వచ్చి మాలలు వేసుకుంటున్నారు. ఎక్కడికి పో ఎక్కడికి పోనవసరం లేకుండా జరిగింది. అప్పుడు ఆ టైంలో షాజహాన్ సార్ మాకు చాలా హెల్ప్ చేసినారు. ఇంకా ఇప్పుడు సార్ వస్తే మాకు ఈ గుడి ఏమైనా కొంచెం ఇంప్రూవ్ అవుతుందని మేము చాలా ఆశిస్తున్నాము. ఫినిషింగ్ మొత్తం సార్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము. అందుకని అన్న రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూడండి, గుడి నిర్మాణం అర్ధాంతరంగా ఉంది. చూడండి, అర్ధాంతరంగా ఉంది. ఇది ముగించాలంటే గన అన్నతోనే సాధ్యమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ గుడి నిర్మాణాన్ని పూర్తి దశలో కంప్లీట్ చేయించి తనను చేతుల మీదుగా పూజ కార్యక్రమాలు చేయించి అందరి గుండెల్లో నిలిచిపోయేలా చేస్తాడనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరినీ ఆలోచించమని అడుగుతున్నాం.